నగరంలోని స్థానిక పెద్ద బజార్ నలభై మూడవ డివిజన్ డైకస్ రోడ్డు మటన్ మార్కెట్ నుంచి కోటమిట్ట షాదీ మంజిల్ వరకు నలభై తొమ్మిది పాయింట్ ఇరవై లక్షలతో నిర్మిస్తున్న సీసీ రోడ్డుకు నగర సభ్యులు అనిల్ కుమార్ శంకుస్థాపన చేశారు ఇప్పటికే డివిజన్లో ప్రధాన రోడ్లన్నీ పూర్తి చేసుకున్నామని జనవరి నెలలో స్థానికంగా వేస్తున్న రోడ్డు మూలమూడి బస్ స్టాండ్ వద్ద వేస్తున్న కనెక్టివిటీ రోడ్డు పనులు అన్ని పూర్తవుతున్నాయన్నారు నగర నియోజకవర్గంలోని అన్ని డివిజన్లో పెండింగ్ లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తున్నామన్నారు ఈ సందర్భంగా ఈనాడు రామోజీరావుపై పై ఘాటైన వ్యాఖ్యలు చేస్తారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ ఎండి ఖలీల్ అహ్మద్ కార్పొరేటర్ షేక్ కరీముల్లా వైఎస్ఆర్ సిపి నాయకులు తదితరులు పాల్గొన్నారు నుంచి మనం ఆ రోడ్డు కానీ ఏ వ్యక్తి మెయిన్ రోడ్డు రక్కిలించుకోవచ్చు రోడ్డు కానీ బాయి రోడ్డు కానీ ఇంకా చండావిధి మెయిన్ రోడ్డు కానీ సో ఏదైతే ప్రధాన రోడ్డు కానీ కూడా తమ్ముడు జరుగుతుంది కడుముల పుల్లు ఎక్కడికి పిల్లలకి ఇబ్బంది వేసుకుంటారు అన్ని కార్యక్రమాలు ముఖ్యంగా ఈ ప్రాంతంలో అన్నీ కూడా పూర్తి చేస్తాము అన్నీ కూడా పండగ కల్లా కూడా దాదాపు జనవరి ఫిఫ్టీన్త్ కల్లా అన్ని పల్లి ప్రాంతంలో ముల్గోడ్ బస్ స్టాండ్ దగ్గర కానీ ఆ కనెక్టింగ్ రోడ్స్ అన్నీ కూడా పూర్తి చేసాం స్టార్ట్ అయినాయి అన్నీ కూడా పండగల్లో అవి కూడా పూర్తవుతాయి సో ఎక్కడ కూడా తీసుకున్నా కూడా పక్క తీసుకుంటే నిన్న లీలా రోడ్డుని దాన్ని ఇవ్వడం జరుగుతుంది సో ఎక్కడా కూడా నలుమూలలు తీసుకున్న అన్ని రోడ్స్ని అన్ని పనులు కూడా పూర్తి చేసుకుంటూ వస్తూ ఉన్నాం దాదాపు నెల్లూరు నగరంలో ఏ ప్రాంతంలో చూసినా కూడా చిన్న చిన్న పనులతో సహా ఈరోజు పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం ఒక పక్క సంక్షేమం ఒక పక్క డెవలప్మెంట్ దిశగా ఈరోజు మేము అడుగులు వేసుకుంటాం ఈరోజు కొన్ని పత్రికలు నిన్న ఈనాడు చూసే నిన్నం ఉన్నాం పేద బిడ్డలకి బైజూస్ వచ్చి ట్యాపులు ఇస్తే ఈనాడు రాసిన వార్త ఏంటి ఆ ట్యాబుల్లో పసిబిడ్డలు ఏదేదో చూస్తూ ఉన్నారు పసిబిడ్డలు చడి చెడిపోతున్నారు అన్న ఇక ఈనాడు తెలుగుదేశం పార్టీ గజెట్ పేపరు పెద్ద పెద్ద కుటుంబాలలో ఐప్యాడ్లు వాడచ్చు ట్యాపులు వాడచ్చు ల్యాప్టాప్లు వాడచ్చు పిల్లలు కానీ ఆ కుటుంబాలలో పిల్లలు చడిపోరు కానీ పేద బిడ్డలకు సంబంధించి ఎనిమిదో తరగతి పైన టెక్నాలజీ పెరిగిపోయింది ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ట్యాబ్స్ సిస్టమ్స్ ఐప్యాడ్స్ వాడుతూ ఉన్నారని ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఉద్దేశంతో ఎనిమిదో తరగతి పైన చదివే ప్రతి పిల్లలకి కూడా ట్యాబ్స్ ఇచ్చి టెక్నాలజీ అని పేస్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఇంకా మెరుగుపరుస్తుంటే మాత్రం అక్కసుతో ఈరోజు దాంట్లో వంట బొమ్మలు చూస్తున్నారు రకరకాలు చూస్తున్నారు పిల్లలు చెడిపోతున్నారు అని చెప్పి ఒకటి పేజీ రాసేవే నీకు మనసెట్టు ఈరోజు గుండు మీద చేసుకొని చెప్పు నీ మనవాళ్ళు ఎయిత్ నైన్త్ క్లాస్లో ల్యాప్టాప్లు వాడట్లేదా ఈనాడు రామోజీరావు గారిని అడుగుతా ఉన్నా నీ మనవాళ్ళో మనవరాల్లో ఎనిమిదో క్లాస్ తొమ్మిదో క్లాస్ చదువుతున్న వాళ్ళు మీ కుటుంబాల్లో ల్యాప్టాప్లు వాడట్లేదా ఐప్యాడ్లు వాడట్లేదా ట్యాబులు వాడట్లేదా అని అడుగుతా ఉన్నా ఈరోజు పెద్ద స్కూల్స్కి ఏ స్కూల్కి అయినా పోదాం అటు నారాయణ గారిని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని మనవడు దేవాన్షు ఆయన రెండు మూడేళ్లలోనే ఐదారు భాషలు నేర్చుకున్నారని చెప్తుంటారు కదా వాళ్ళు ట్యాబులు వాడట్లేదా మీరే చెప్తారు చంద్రబాబు నాయుడు కంప్యూటర్ పితామహుడు కంప్యూటర్ కనుక్కుంది ఆయన అని అట్లాంటిది ఈరోజు పేద బిడ్డలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిదో తరగతి చదివే పిల్లలందరికీ కూడా ట్యాబ్లు అందితే ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఇంకా దగ్గర అవుతుంది వాళ్ళకి కూడా టెక్నాలజీతో పాటు పెరగాలి అని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఉద్దేశంతో చేస్తే మాత్రం ఒకటిన్నర పేజీ కేటాయించామయ్యా కొదంప మీ పిల్లలు చదివే పెద్ద పెద్ద స్కూల్స్లో ఓక్రిజ్ కానీ ఎస్ నా పిల్లలు ఆరో క్లాసు వాళ్ళు కూడా ఈరోజు ల్యాప్టాప్ అప్పుడప్పుడు అనుకుంటాం చిన్న పిల్లలు ఈరోజు వాళ్ళు కాన్ఫిగరేషన్స్ చెప్తా ఉన్నారు ఈ కాన్ఫిగరేషన్ సిస్టమ్స్ కావాలి అని అడిగే పరిస్థితులకు వచ్చేసింది ఈరోజు పిల్లలు ఒక మేధాశక్తి ఎందుకంటే పెరిగే కొంది వాళ్ళు కూడా ఇది ఉన్నారు వాళ్ళు ఈరోజు ల్యాప్టాప్లు వాడుతున్నారు ఎక్కడ ఈరోజు ఓక్రేజ్ కానీ స్కూల్స్లో కానీ పెద్ద పెద్ద స్కూల్స్లో ఎయిత్ క్లాస్ వాటికి ల్యాప్టాప్స్ ఇవ్వట్లేదా ట్యాబ్స్ వాడట్లేదా అంటే ఆ పిల్లలు చెడిపోవట్లేదు చెడిపోవట్లేదు కానీ పేద బిడ్డకి ఇస్తే మాత్రం పేద పిల్లలు చెడిపోతున్నారు అర్థం ఏమేమి మనుషులయా మీరు నిజం గుండె మీద చేసుకొని చెప్పండి మీ మనవాళ్ళలో మనవరాల్లో సెవెంత్ ఎయిత్ నుంచి ట్యాబ్స్ ల్యాప్టాప్స్ వాడట్లేదు మేము మేము ఎక్కడా కూడా ఈ పెద్ద కుటుంబాలలో అసలు పెద్ద స్కూల్స్లో అసలు ట్యాబ్స్ ఇవ్వట్లేదు అని చెప్పండి ధైర్యంగా దాని మీద ఒక వార్త రాయండి దాని మీద ఒక ఆర్టికల్ రాయండి పేద బిడ్డలు ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే మీ కాంక్షలు మీ బిడ్డలు మాత్రం ఓక్రి స్కూల్లో నాలుగైదు భాషలు నేర్చుకోవచ్చు చైనీస్ మాట్లాడచ్చు స్పానిష్ మాట్లాడచ్చు ఫ్రెంచ్ మాట్లాడచ్చు పేద బిడ్డ ఇంగ్లీష్ మాట్లాడితే కూడా మీకు అది తప్పు ఇంగ్లీష్ అన్ని స్కూల్స్లో కంపల్సరీ చేసి ఎందుకంటే ఈరోజు అమెరికా పోవాలన్నా ఏ భాష కావాలన్నా ఎక్కడ పైకి పక్క రాష్ట్రంలో మనం జాబ్ కావాలన్నా కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంగ్లీష్ అనేది చాలా ముఖ్యం అది తీసుకుంటే బాధ దానికి కోర్టులో వేస్తారు ఈరోజు ట్యాబ్లెట్స్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏమిస్తే అది బాధ అంటే మీరందరూ కూడా ఏంటంటే స్కూల్ పిల్లలంతా నారాయణ నారాయణ నారాయణకి అమ్ముడు పోవాలా ఆడికి వెళ్ళిపోవాలా డబ్బులు ఆడికి కట్టబెట్టాలా ఆ డబ్బులు వచ్చి ప్రజల మీద వద్దాలా గవర్నమెంట్ స్కూల్స్ పెరగకూడదు గవర్నమెంట్ పిల్లలు అభివృద్ధి చెందకూడదు గవర్నమెంట్ పిల్లలకి ట్యాబ్లు ఇవ్వకూడదు గవర్నమెంట్ పిల్లలకి పుస్తకాలు ఇవ్వకూడదు ఈరోజు గర్వం ఇక్కడ ఉన్న పిల్లలు అంతర్జాతీయ స్థాయిలో యుఎన్ కౌన్సిల్ యుఎన్కి వెళ్ళి యుఎస్కి వెళ్ళి మన గవర్నమెంట్ స్కూల్ లో రిప్రజెంట్ చేస్తున్నారంటే మనం గర్వపడాల అది వదిలేసి ట్యాబ్లు ఇస్తే ఏడుపు ఏది ఇచ్చినా మీ బతుకులకు ఏడుపులేనా మీ కుటుంబాలలో మీ బిడ్డలు చేయట్లేదా మీ బిడ్డలు వాడట్లేదా కాబట్టి అసలు ఇంత నీచానికి దిగజారి దిగజారుడు వార్తలు దిగజారుడు వార్తలు మానుకోమని వయసు పెరిగిపోతే రిటైర్మెంట్ అన్న తీసుకో రామాజీరావు గారు ఒక మౌత్ పీస్గా తెలుగుదేశం పార్టీ మౌత్ పీస్గా ఏది చేసినా తప్పని బిడ్డల విషయాల్లో చదువు విషయంలో చిల్లర రాజకీయాలు మానుకోమని మాత్రం ఈనాడు సంస్థకి రామోజీరావు గారికి తెలుగుదేశం పార్టీకి మానుకోండి అయ్యా మానుకోండి ఇట్లయినా ఒక మంచి జరుగుతున్నప్పుడు మంచి అని చెప్పండి భుజం తట్టకపోతే అన్నీ మూసుకొని కూర్చోండి అంతే తప్ప ఇట్లాంటి యథో విమర్శలు మాత్రం చెప్పి